Hello friends, welcome back to our channel. Friends, ముందుగా ఈ వీడియోలో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ నర్మదకి నిజం తెలిసిపోయింది. ఏదో ఒక రోజు మామయ్య ముందు నా నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. ఆ రోజు నా పరిస్థితి ఏంటి అని శ్రీవల్లి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భాగ్యం శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసి, ఏంటమ్మా దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏముంటుందమ్మా, ఆ నర్మద నన్ను ఒక మోసం చేసిందలా చూస్తుంది. ఎలాగా ఆ నర్మదను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉందమ్మా. ఏ క్షణాన నా గురించి నిజం చెప్తుందోనని రోజు చస్తూ బ్రతుకుతున్నానమ్మా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదమ్మా, ఆ నర్మద అంత తొందరగా మన నిజాన్ని బయట పెట్టదు. ఎందుకంటే ఇన్ని రోజులు నీ గురించి ఆలోచించింది. ఇప్పుడు కూడా మీ ఇద్దరి జీవితం నాశనం కాకుండా ఉండడం కోసమైనా నర్మద ఇప్పుడు ఆ నిజాన్ని బయట పెట్టదు అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా, నర్మదని చూస్తుంటే నాకు ప్రతి క్షణం తనని చూస్తుంటే భయంగా ఉంది. ఎలాగైనా ఆ నర్మద నోరు విప్పకుండా చెయ్యాలి, లేకపోతే నా జీవితం నాశనం అయిపోతుంది. నేను అమూల్యాన్ని విశ్వతో పంపించానని తెలిస్తే మామయ్య బావ నన్ను ప్రాణాలతో ఉంచరు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఎలా అమ్మా, ఏం చెయ్యాలి, ఆ నర్మదని ఏం చేస్తే నోరు విప్పకుండా ఉంటుంది అని భాగ్యం శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. అవునమ్మా, అలా చేస్తేనే నర్మద ఇక శాశ్వతంగా నోరు మూతపడుతుంది అని అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటమ్మా ఏం చేయాలి అనేసరికి ఇక భాగ్యం, ఇంకేముందే, ఆ నర్మదని ఈ లోకంలోనే లేకుండా చేస్తే ఇక మనకు ఎటువంటి అడ్డు ఉండదు, మనం చెప్పినట్టే వింటారు అని భాగ్యం అంటుంది. అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఏంటను అనేది, ఇక ఆ నర్మదని ఏమన్నా చేశామని మన గురించి తెలిస్తే ఇంకేమైనా ఉందా, వద్దమ్మా వద్దే అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, లేదమ్మా, నా కూతురు జీవితం నాశనమైపోతూ ఉంటే ఒక తల్లిలా నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? నా కూతురు గొప్పింటి కోడలు కావాలని నేను ఏదో కుళ్ళు కుతంత్రం చేసి రామరాజు ఇంటికి నా కూతురునిచ్చాను. ఇప్పుడు నా కూతురు సంతోషంగా ఉండకపోతే నేను ఎలా ఊరుకుంటాను అని ఇక భాగ్యం చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి అమ్మ మళ్ళీ ఏం చెయ్యబోతుంది? ఒకవేళ ఈసారి ఆ నర్మదకు దొరికితే ఇక ఊరుకోదు, నా నిజాన్ని అందరి ముందు బయటపెట్టి నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేలా చేస్తుంది అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక భాగ్యం ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇక భాగ్యం అవును నేను అనుకున్న ప్లాన్ని చేస్తేనే ఆ నర్మద ఇక నా కూతురు జీవితంలో నుంచే వెళ్ళిపోతుంది అని చెప్పి భాగ్యం వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి కావలసినంత డబ్బు మీకు ఇస్తాను, కానీ ఒక అమ్మాయిని ఈ లోకంలోనే లేకుండా చెయ్యాలి అని చెప్పగానే అప్పుడు వాళ్ళు సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాం, ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడ ఉంటుంది, తన ఫోటో పంపించండి అనగానే ఇక భాగ్యం వెంటనే నర్మద ఫోటో పంపిస్తుంది. అది చూసిన వాళ్ళు ఒక్కసారే షాక్ అవుతారు. ఇదేంటమ్మా ఈ ఊరి పెద్ద రామరాజు కోడల్ని మాకు ఫోటో పంపించారేంటి అనగానే అప్పుడు భాగ్యం, అవును మీరు ఆ అమ్మాయిని లేకుండా చెయ్యండి అనేసరికి వాళ్ళు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇప్పుడు అతని కోడల్ని ఏదైనా చేశామంటే రామరాజు గారు మా ప్రాణాలు తీయడానికైనా వెనకాడరు, మా వల్ల కాదు అని అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడు మీకు ఏం జరగకుండా నేను చూసుకుంటాను, కానీ మీరు మాత్రం ఆ అమ్మాయిని లేకుండా చెయ్యండి అని అంటుంది. అప్పుడు వాళ్ళు సరేనమ్మా డబ్బు కోసం ఆశపడుతున్నాం, కానీ తర్వాత ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక ఇదిలా ఉండగా ప్రేమ ఒంటరిగా కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద, ఏంటి ప్రేమ దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే, అక్క ఇంకా దేని గురించి, అమూల్య గురించే. నా వల్ల అమూల్య ఆ ఇంట్లో ఎన్నో బాధలు పడుతుంది. ఆ విశ్వగాడు కావాలనే మావయ్య ముందు అమూల్య మీద చేయి చేసుకున్నాడు. అది చూసి మావయ్య చాలా బాధపడుతున్నాడు. ఎలా అక్క విశ్వ నుండి అమూల్యాన్ని ఎలా కాపాడాలి, నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదక్క అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ నువ్వేమీ బాధపడకు, ఎలాగైనా విశ్వ నుండి అమూల్యాన్ని కాపాడి తీసుకొద్దాం. ఇక అమూల్య గురించి ఏదో ఒకరోజు మామయ్య ముందు నిజం చెప్పే పరిస్థితి వస్తుంది. ఆ రోజు తప్పనిసరిగా అమూల్య గురించి మామయ్యతో చెప్దాం, నువ్వేమి కంగారు పడకు, పద మనం అలా బయటికి వెళ్దాం అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అదేంటక్క ఈ టైంలోనా, ఇప్పుడు మామయ్య ఇంట్లోనే ఉన్నాడు కదా అనగానే అప్పుడు నర్మద, లేదు ప్రేమ నేను అత్తయ్యతో చెప్పాను, వెళ్దాం పద అని చెప్పి నర్మద ప్రేమ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అది చూసిన వాళ్ళు, అదిగోరా ఇద్దరు కలిసే వస్తున్నారు, పదరా వెళ్దాం అని చెప్పి వాళ్ళు నర్మదకి ప్రేమకి ఎదురుగా వస్తారు. వాళ్ళను చూసిన ఇద్దరు ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, పక్కకి తప్పుకోండి అని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు, మేము తప్పుకోవడానికి రాలేదు, నిన్ను తప్పించడానికే వచ్చాం అని చెప్పగానే ఇక నర్మద, ఏయ్ ఏం మాట్లాడుతున్నారా, మేమెవరమో తెలుసా, రామరాజు గారి కోడళ్ళం, మాకేదైనా జరిగితే మా మామయ్య మీ ప్రాణాలు తీసేస్తాడు అని అంటూ ఉంటే అప్పుడు వాళ్ళు, ఏంటి మీ మామయ్యకి మేమని తెలిస్తేనే కదా అని చెప్పి ఇక వాళ్ళు నర్మదని అక్కడి నుంచి లాక్కెళ్తూ ఉంటారు. ఇక అది చూసిన ప్రేమ, వరి వదలండిరా వదలండి, మా అక్కని ఏమీ చెయ్యొద్దు, వదలండిరా అని ప్రేమ బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఒక రౌడీ నర్మదని పట్టుకొని, చూడు నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేక తనని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళమంటావా అని నర్మదని గట్టిగా పట్టుకుంటారు. ఇక ప్రేమ, చూడు నా ప్రాణం పోయినా సరే నేను మా అక్కని వదిలేసి వెళ్ళను అని చెప్పి ఇక నర్మద ప్రేమ వాళ్ళతో గొడవ పడుతూ ఉంటారు. ఇంతలోనే ఒక రౌడీ నర్మద తలపై బలంగా కొట్టడంతో ఇక నర్మద అక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అది చూసిన ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్క అక్క అని అంటూ ఉంటే ఇక నర్మద ఎంత పిలిచినా పలకకపోవడంతో ప్రేమ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు, ఒరేయ్ పదరా, మనం వచ్చిన పని అయిపోయింది, వెళ్దాం పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం నర్మద దగ్గరే కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న ధీరజ్ అక్కడ ప్రేమ నర్మద ఉండడం చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి వీళ్ళు ఇక్కడున్నారేంటి, ఏం జరిగింది అని చెప్పి కంగారు పడుతూ ధీరజ్ వెంటనే అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి నర్మద రక్తపు మడుగులో పడి ఉండడం చూసి ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ప్రేమ ఏం జరిగింది, వదినకేం జరిగింది, ఇలా పడిపోయిందేంటి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ధీరజ్ ముందు అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్దాం పద, తర్వాత చెప్తాను అని చెప్పగానే ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా నర్మదని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక డాక్టర్తో, డాక్టర్ ఎలాగైనా మా వదినని కాపాడండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు డాక్టర్ సరే అని చెప్పి ఇక నర్మదని ఐసీయూలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇద్దరూ కూడా నర్మద కోసం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ధీరజ్, ఏంటి ప్రేమ, ఏం జరిగింది, అసలు వదిన అలా పడిపోవడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, ఏమో ధీరజ్ నాకేమీ అర్థం కావడం లేదు, మేమలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎవరో రౌడీలు మా దగ్గరికి వచ్చారు, అక్కని అలా కొట్టి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎవరో కూడా తెలియడం లేదు, అతని చేత ఎవరు చేయించారో కూడా అర్థం కావడం లేదు అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, ఇంకెవరు, మీ అన్నయ్యే, ఆ విశ్వగాడే ఇదంతా చేసి ఉంటాడు. అయినా అమూల్య చెల్లెల్ని మోసం చేసి తీసుకువెళ్ళింది సరిపోకుండా ఇంకా వదినని కూడా ఇలా చేయాలని చూస్తాడా, వాడి సంగతి చెప్తాను అని ధీరజ్ వెంటనే ఇక విశ్వ మీద కోపంతో విశ్వ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ, చూడండి ఇప్పుడు అక్క హాస్పిటల్లో ఉంది, ఇప్పుడు నువ్వు వెళ్ళడం మంచిది కాదు, కాస్త ఆగండి అని చెప్పి ప్రేమ ఆపుతూ ఉండగా ఇక వెంటనే ప్రేమ, చూడండి ఈ విషయం అత్తయ్యకి మావయ్యకి చెప్పాలి అని చెప్పి తన ఫోన్ తీసి ప్రేమ వెంటనే సాగర్కి ఫోన్ చేస్తుంది. ప్రేమ నుండి ఫోన్ రావడంతో సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, బావా నర్మదక్కని హాస్పిటల్లో అడ్మిట్ చేశాం, వెంటనే మీరు రండి అని చెప్పగానే ఆ మాటలు విన్న సాగర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది అనేసరికి అప్పుడు ప్రేమ, అవును బావా అని చెప్పి జరిగిన విషయమంతా సాగర్కు చెప్తుంది. అది విన్న సాగర్ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక వెంటనే అందరిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. ఇక అక్కడ సాగర్ ప్రేమను అడిగి అన్ని వివరాలు తెలుసుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ, బావా ఇదంతా కావాలనే ఎవరో చేశారు, వాళ్ళు ఎవరో ముందు తెలుసుకో అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతారు. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి ఇప్పటికే అమూల్య విశ్వ గొడవ సరిపోదన్నట్టు అమ్మ ఇప్పుడు ఈ నర్మద విషయంలో ఇలా చేసిందేంటి, ఇప్పుడు నర్మదని అమ్మే కావాలని ఇలా చేసిందని తెలిస్తే ఇక మమ్మల్ని బ్రతకనివ్వరు, ఇదేంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్ చాలా సాగర్ ఇద్దరూ కోపంగా విశ్వ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక వెళ్తూ ఉండగా విశ్వ పక్కనే కనిపించడంతో ఇక ధీరజ్ వెంటనే అక్కడ దిగి విశ్వ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఏంట్రా అసలు నువ్వు మనిషివేనా, ఎందుకురా మా వదినని నువ్వలా చంపాలని చూసావు అని ధీరజ్ అంటూ ఉంటే ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నర్మదని చంపాలనుకోవడమేంటి అని అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, మరి నువ్వు కాక ఎవరు చేస్తారు అని అంటూ ఉండగా ఇక విశ్వ, చూడు ధీరజ్, నీ చెల్లెల్ని మోసం చేసి పెళ్లి చేసుకోవడం అంటే నిజమే, కానీ నేను మనుషులను చంపేంత మూర్ఖుణ్ణి కాదు. అసలు ఆ విషయానికి నాకు ఎలాంటి సంబంధము లేదు. మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఆ విషయం నాకు తెలియదు అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు.
ఇక మాటలు విన్న ధీరజ్, చెప్పు విశ్వ, నిజం చెప్పు అనగానే అప్పుడు విశ్వ, చూడు ధీరజ్, మన రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉన్నమాట నిజమే. మీ ఇంటి మీద మీ నాన్న మీద నాకు కోపం ఉన్నది నిజమే. కానీ నేను నర్మద చంపేంత మూర్ఖుని కాదు. నర్మద కూడా నాకు ప్రేమ లాంటిదే. నాకు కూడా తను అక్కే. అలాంటి నర్మదని నేనెందుకు చంపాలని చూస్తాను? నిజం చెప్తున్నాను, నా మాట నమ్ము అని విశ్వ చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్, ఏంట్రా సాగర్ ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్ జరిగిన విషయం అంతా సాగర్కి చెప్తాడు. ఇక అది విన్న సాగర్, ఒరేయ్ కావాలనే నర్మదని ఎవరో ఇలా చేశారు, వాళ్ళు ఎవరో ఎలా తెలుసుకోవడం రా అని అంటూ ఉంటే ఇక ఇంతలోనే ప్రేమ, బావా ఆ రౌడీలు ఎవరో నేను గుర్తుపడతాను, వాళ్ళు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు, వెళ్దాం పదండి అని చెప్పి ఇక ప్రేమ, సాగర్, ధీరజ్ ముగ్గురు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు కాఫీ తాగుతూ అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన ధీరజ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాలర్ పట్టుకొని, ఒరేయ్ ఇదంతా మీ చేత ఎవరు చేయించారో నిజం చెప్తారా, లేక జైల్లో చిప్పకూడు తింటారా అని చెప్పి ధీరజ్, సాగర్ వాళ్ళని కొడుతూ ఉంటారు. ఇక అది చూసిన వాళ్ళు, సార్ నిజం చెప్తాము, మమ్మల్ని వదిలేయండి ప్లీజ్, మీకు దండం పెడతాము అనగానే అప్పుడు ధీరజ్, చెప్పరా చెప్పు, మీ చేత ఇది ఎవరు చేయించారు అనగానే అప్పుడు వాళ్ళు, ఇంకెవరు సార్, ఆ భాగ్యమే మాకు కావలసినంత డబ్బిస్తానని చెప్పింది, అందుకే మేము ఇలా చేశాం, మమ్మల్ని క్షమించండి సార్, డబ్బు కోసం గడ్డి తిన్నాం అని చెప్పి అనగానే ఇక ధీరజ్, సాగర్, ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్ చాలా కోపంగా, పదనయ్య ఆ భాగ్యం సంగతి మనం చెప్దాం అని చెప్పి కోపంతో ఇక అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక ధీరజ్ వెంటనే భాగ్యం దగ్గరికి వెళ్ళి, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకు మా నర్మదనని ఎందుకు చంపాలని చూసావు, ఎందుకు లేకుండా చెయ్యాలనుకున్నావు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు, నేను నర్మదని అలా ఎందుకు చెయ్యాలనుకుంటాను, నర్మద కూడా నా కూతురు లాంటిదే కదా అని భాగ్యం అనగానే అప్పుడు ధీరజ్, ఆపు నీ నాటకాలు ఈగ ఆపు, మాకు నిజం తెలిసిపోయింది, ఆ రౌడీలని నాలుగు తగిలిస్తే అన్ని నిజాలు మాతో చెప్పారు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం, శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక భాగ్యం తన మనసులో ఇదేంటి వాళ్ళకు నిజం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉండగా ఇక సాగర్ చాలా కోపంగా, భాగ్యం చెంప పగలగొడతాడు. ఎందుకు నర్మద ఏం చేసిందని నాకు భార్యని ఇలా చెయ్యాలనుకున్నావు అని ఇక సాగర్ నిలదీస్తూ ఉంటే అప్పుడు భాగ్యం అది కాదు బాబు అని అంటూ ఉంటుంది. అది చూసిన వేదవతి భాగ్యం దగ్గరికి వచ్చి, ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? ఒక ఆడపిల్ల ప్రాణాలు తీయాలనుకుంటావా? ఒరేయ్, దీన్ని ఇలా కాదురా, వెంటనే పోలీసులకి పట్టించి దీన్ని జైల్లో ఉంచి చిప్పకూడు తినేలా చెయ్యండి, చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే చందు, ఏంటి శ్రీవల్లి, ఈ విషయం నీకు కూడా తెలుసు కదా, అబద్ధం చెప్పకుండా నా మొహం చూసి చెప్పు అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. అది చూసిన చందు, ఛీ, నువ్వు కూడా మీ అమ్మతో చేతులు కలిపి ఇలా చేస్తావా అని చందు అంటూ ఉంటే ఇక ప్రేమ, బావా అదే కాదు, అసలు ఈ శ్రీవల్లి ఎన్నో తప్పుడు పనులు చేసింది, ఎంతో మందిని మోసం చేసింది. అసలు ఈ శ్రీవల్లి గురించి తెలియక ఇన్ని రోజులు తన మాయ మాటలను మనం నమ్మాం అని ప్రేమ అనగానే ఇక ఆ మాటలు విన్న చందు, ఏంటమ్మా ఏం జరిగింది, మోసం చెయ్యడమేంటి అనేసరికి అప్పుడు ప్రేమ, అవును బావా, శ్రీవల్లి అక్క అమూల్యకి విశ్వాకి ప్రేమ మధ్య ప్రేమ రాయబారం నడిపింది. అసలు విశ్వ అమూల్య విశ్వాని ప్రేమించడానికి కారణమే శ్రీవల్లి, ఇదంతా చేసింది ఈ శ్రీవల్లినే, విశ్వతో వెళ్ళిపోవడం కూడా శ్రీవల్లే చేసింది అని చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక చందు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అప్పుడు ప్రేమ, అవును బావా, ఆ రోజు కరెంటు తీసేసింది కూడా ఈ శ్రీవల్లి భాగ్యం. ఆ రోజు అమూల్యాని బలవంతంగా తీసుకువెళ్ళి విశ్వాకి అప్పజెప్పింది. విశ్వ అమూల్య జీవితాన్ని నాశనం చేశాడు. ఈరోజు హాస్పిటల్లో మావయ్య నర్మదక్క ఉండడానికి కారణం ఈ శ్రీవల్లే. ఈ శ్రీవల్లే మాయ మాటలు చెప్పి మన నందర్ని మోసం చేసింది బావా అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, లేదు బావా, ప్రేమ అబద్ధం చెప్తుంది. ఎప్పుడు నా మీద ప్రేమకి కోపం, నేనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను ఇలా అందరి ముందు ఇలా అవమానిస్తుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదు బావా, నేను చెప్పేది నిజం, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక వెంటనే ప్రేమ తన దగ్గర ఉన్న వీడియోని చందుకి చూపిస్తుంది. ఇక ఆ వీడియోలో శ్రీవల్లి అమూల్యాని బలవంతంగా తీసుకువెళ్ళి విశ్వాకి అప్పజెప్పడం, ఇక భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా నర్మద గురించి మాట్లాడుకోవడం, నర్మదని లేకుండా చెయ్యాలనుకోవడం, ఇదంతా సీసీ ఫుటేజ్లో ఆ ఫోన్ వీడియోలో రికార్డ్ అయ్యి ఉంటుంది. అది చూసిన చందు ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే దీనికంతటి కారణం శ్రీవల్లి భాగ్యం. ఇన్ని రోజులు వీళ్ళ గురించి తెలియక మనం వీళ్ళ మాటలు నమ్మి మోసపోయాం. ఇక ఒక్క నిమిషం కూడా వీళ్ళిద్దరూ మన దగ్గర ఉండకూడదు అని చెప్పి ఇక చందు తన ఫోన్ తీసి వెంటనే ఎస్ఐకి ఫోన్ చేశాడు. చందు నుండి ఫోన్ రావడంతో ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే అప్పుడు చందు జరిగిన విషయమంతా ఎస్ఐతో చెప్తాడు. ఇక ఎస్ఐ సరే సార్ వెంటనే వచ్చేస్తాం అని చెప్పి ఇక ఎస్ఐ ఫోన్ పెట్టేసి వెంటనే రామరాజు ఇంటికి వస్తారు. ఇక అది చూసిన భద్రావతి విశ్వ కంగారు పడుతూ ఉంటారు. ఒరే విశ్వ, అదేంటిరా నిన్న కాక మొన్ననే రామరాజు హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాడు, ఈరోజు వెంటనే పోలీసులు వస్తున్నారు, ఏం జరిగిందిరా అనగానే అప్పుడు విశ్వ అదే అత్త, ఆ నర్మదని ఎవరో లేకుండా చెయ్యాలని చూశారట, అందుకే పోలీసులను పిలిపించినట్టున్నారు అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. అంటే వదినకి ఏం జరిగింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ వెంటనే భాగ్యంని శ్రీవల్లిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన భాగ్యం విశ్వ చాలా భద్రావతి విశ్వ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఒరే విశ్వ, ఇక ఈ రోజు నుంచి ఆ రామరాజు కుటుంబం రోజు రోజుకి ఇక దిగజారిపోతుంది, వాళ్ళ పతనం మొదలయ్యింది. ఇక ఆ రామరాజు కుటుంబం మొత్తం కూడా నాశనమైపోయేలా చూడాలి. ఇక ఆ రామరాజుకి బ్రతుకు మీద విరక్తి పుట్టి రోజు చస్తూ బ్రతికేలా చెయ్యాలి అని చెప్పి భాగ్యం భద్రావతి విశ్వ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన అమూల్య మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే భాగ్యం దగ్గరికి వచ్చి, చూడు మా నాన్నకి మా కుటుంబానికి ఏదైనా కీడు చెయ్యాలని చూస్తే మిమ్మల్ని ప్రాణాలతో ఉంచను అని చెప్పి ఇక అమూల్య భద్రావతికి విశ్వాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి భాగ్యంని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక రామరాజు, ఇదేంటి బుజ్జమ్మ, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఈరోజు ఆ రోజు అమూల్య ఆ విశ్వగాడితో వెళ్ళిపోయింది. ఇప్పుడు శ్రీవల్లి మనల్ని మోసం చేసి నర్మదని లేకుండా చెయ్యాలని చూస్తుంది. ఇదేంటి బుజ్జమ్మ ఇలా జరుగుతుంది అని ఇక రామరాజు బాధపడుతూ ఉంటాడు. అది చూసిన వేదవతి, చూడండి ఇప్పుడు మీరు దేని గురించి ఆలోచించొద్దు, ఇప్పుడు మీ ఆరోగ్యం అసలే బాగోలేదు, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇక వేదవతి ఒరే వెళ్దాం పదండిరా అని చెప్పి ఇక అందరినీ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం అమూల్య గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా నర్మదని చంపాలని చూసిన భాగ్యం నర్మదని కాపాడి భాగ్యంకి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాకిచ్చిన ధీరజ్, చందు, విశ్వ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.